చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విమలాదేవి వడ్డాణం. అమరేంద్రపురం రాజు జయకాంతుడి భార్య విమలాదేవికి రత్నాలు తాపడం చేసిన విలువైన వడ్డాణం ఉండేది. అది ఎన్నో ఏళ్ల క్రితం తయారు చేసినది కావటంతో ఒకనాడు రాణి దాన్ని ధరిస్తూ ఉండగా మధ్యకు విరిగిపోయింది. విమలాదేవికి ఆ వడ్డాణం అంటే చాలా ఇష్టం. జరిగిన దానికి ఆమె చాలా బాధపడింది. ఆమె భర్తకు సంగతి చెప్పి నిపుణుడైన స్వర్ణకారుడి చేత దాన్ని బాగు చేయించమని కోరింది. రాజు మంత్రికి ఆ పని అప్పగించాడు. ఈ సంగతి తెలిసిన స్వర్ణకారులు కొందరు మంత్రి దగ్గరకు వచ్చి వడ్డాణాన్ని బాగుచేసే పని తమకు ఇవ్వవలసిందిగా కోరారు. మంత్రి విచారించగా ఫణిభూషణాచారి అనే స్వర్ణకారుడు గొప్ప నిపుణుడని తెలిసింది. ఆయన వడ్డాణాన్ని అతడికిచ్చి వారం రోజుల్లో పని ముగిసేలా చూడమన్నాడు. ఫణిభూషణుడికి ఇంతటి గౌరవం లభించటం అప్పుడప్పుడు రాణిగారికి నగలు తయారు చేసి ఇచ్చే సాంబశివాచారి అనే స్వర్ణకారుడికి అసూయ పుట్టించింది. అతడు చేస్తున్న నగలలో అంత నాణ్యత ఉండటం లేదని రాణిగారు లోగడ చెప్పి ఉండటంతో మంత్రి ఈసారి వడ్డాణం విషయమై అతన్ని సంప్రదించను కూడా లేదు. ఫణిభూషణాచారి వడ్డాణాన్ని బాగుచేసి రెండు వారాల తర్వాత మంత్రికి ఇచ్చాడు. వారం రోజుల పాటు తనకు అనారోగ్యంగా ఉండటంతో పని పూర్తి కావటానికి మరొక వారం పట్టిందని అతడు మంత్రికి విన్నవించుకున్నాడు. రాణి విమలాదేవి ఫణిభూషణుడి పనితనం చూసి చాలా ఆశ్చర్యపోయింది. అతడు అంత పాత వడ్డాణాన్ని కొత్త వడ్డాణంలా తయారు చేశాడు. రాజు ఫణిభూషణుడికి వెయ్యి వరహాలు బహూకరించి అతడి నైపుణ్యాన్ని మెచ్చుకున్నాడు. దీనితో సాంబశివాచారిలో అసూయ మరింతగా రగులుకున్నది. అతడు ఒకనాడు రాజును దర్శించి, మహారాజా, ఫణిభూషణుడు వారం రోజుల్లో ఇవ్వవలసిన వడ్డాణాన్ని మరొక వారం రోజులు ఆలస్యంగా ఇవ్వటానికి కారణం ఇప్పుడే తెలుసుకున్నాను. ఒక వారం రోజుల పాటు అతడి భార్య ఆ వడ్డాణాన్ని పెట్టుకుని తిరిగింది. మహారాణి గారి ఆభరణాలను ఒక సాధారణ స్త్రీ ధరించటం క్షమించరాని నేరం అన్నాడు. ఈ మాటలు విని రాజు మండిపడ్డాడు. అయినా ఆయన తొందరపడక సాంబశివుడు చెప్పిన దాంట్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోమని మంత్రిని ఆదేశించాడు. మంత్రి మర్నాడు రాజును కలుసుకుని, మహారాజా, ఫణిభూషణుడు అతడి భార్య నిర్దోషులని నిస్సందేహంగా చెప్పవచ్చు. అసూయ కొద్దీ నిందారోపణ చేసిన సాంబశివాచారికి నూరు కొరడా దెబ్బల శిక్ష విధించండి అన్నాడు. ఫణిభూషణుడు నిర్దోషి అని ఏ రుజువుల వల్ల తెలుసుకోవటం జరిగింది అని రాజు అడిగాడు. మంత్రి ఒక భటుణ్ణి పిలిచి ఫణిభూషణుడిని అతడి భార్యను అంతఃపురానికి తీసుకురమ్మన్నాడు. ఒక పావుగంట తర్వాత వచ్చిన ఫణిభూషణుడి భార్యను చూసి రాణి విమలాదేవితో పాటు దాసీలు కూడా నవ్వుకున్నారు. ఫణిభూషణుడి భార్య చాలా స్థూలకాయురాలు. అసత్యారోపణ చేసినందుకు రాజు అప్పటికప్పుడే సాంబశివాచారికి నూరు కొరడా దెబ్బల శిక్ష విధించాడు.
తర్వాత మనం చెప్పుకోబోయే కథ రహస్యం దాచే రహస్యం. అనంతపురం జమీందారు కులశేఖరం గారికి భార్య అంటే అపరిమితమైన అనురాగం. ఎంతటి ముఖ్య రహస్యాలైనా ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయేవాడు. అయితే భార్య మూలంగా రహస్యాలు నలుగురికి తెలిసిపోయేవి. ఈ విషయమై కులశేఖరం భార్యను ఎంత హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. ఆమె నోట్లో నువ్వు గింజ కూడా నానదు. జమీందారుకు రాముడు, సోముడు అని ఇద్దరు నమ్మకస్తులైన నౌకర్లున్నారు. జమీందారు వీళ్లకు కూడా తన రహస్యాలు కొన్ని చెబుతూ ఉండేవాడు. రాముడికి చెప్పిన రహస్యాలు అందరికీ వెల్లడయ్యేవి. సోముడికి చెప్పినవి ఎవ్వరికీ తెలిసేవి కాదు. కులశేఖరం గారు రాముణ్ణి చాలా పర్యాయాలు కోప్పడితే వాడు, ఈ రహస్యాలు నేను నా భార్యకు తప్ప మరెవ్వరికీ చెప్పటం లేదు, ఏం చేసేది, దాని నోట్లో నువ్వు గింజ నానదు అని జవాబిస్తూ ఉండేవాడు. ఇదే లోపం తన ఇంట కూడా ఉండటం వల్ల జమీందారు తన నౌకరును ఏమీ అనలేకపోయేవాడు. ఒకరోజు ఆయన సోముడొక్కడిని పిలిచి, తాళి కట్టేనాడు అందరిలాగే నువ్వు భార్యతో కష్టసుఖాలన్నీ పంచుకుంటానని మాట ఇచ్చావు. అలాంటప్పుడు నీకు తెలిసిన రహస్యాలన్నీ నీ భార్యకు చెప్పకపోవటం న్యాయమేనా అని అడిగాడు. నేనెందుకు చెప్పను ప్రభు, నాకు తెలిసినవన్నీ దాచకుండా నా భార్యకు రోజూ చెబుతూ ఉంటాను అన్నాడు సోముడు. జమీందారుకు సోముడు అబద్ధం చెబుతున్నాడన్న అనుమానం కలిగింది. నిజం తెలుసుకునేందుకు ఆయన తన నౌకర్లిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. ఒకరోజు ఆయన సోముడితో, నాకు కడుపులో ఏదో వ్రణం పుట్టిందని, ఆటే కాలం బతకనని మన దివాణం వైద్యుడు చెప్పాడు. త్వరలో వారసుణ్ణి ఎన్నిక చెయ్యాలి, ఇది చాలా రహస్యం అన్నాడు. సోముడు వెళ్ళిపోగానే రాముణ్ణి పిలిచి, ఇది చాలా రహస్యం. రెండు రోజుల క్రితం విరోధులు కుట్ర పన్ని నా ఆహారంలో విషం కల్పించి దొరికిపోయారు. ప్రస్తుతానికి ఆ కుట్రదారుల పేర్లు రహస్యంగా ఉంచాను అని చెప్పాడు. వారం రోజుల్లో రాముడికి చెప్పిన రహస్యం బయటికి పొక్కింది. సోముడికి చెప్పిన దాన్ని గురించి ఎవ్వరూ మాట్లాడుకోలేదు. జమీందారు తన ఎంట పనిచేసే దాసినొక దాన్ని సోముడి భార్య వద్దకు పంపి తన అనారోగ్యం గురించి ఆమెకేపాటి తెలుసో కనుక్కోమన్నాడు. దాసి తిరిగి వచ్చి, ప్రభు, ఈ విషయం వారం రోజుల క్రితమే తనకు తెలుసునని సోముడి భార్య అన్నది అని చెప్పింది. ఇది విని కులశేఖరం ఆశ్చర్యపోయాడు. ఆయన సోముణ్ణి పిలిచి, ఈ రోజుల్లో నీ భార్య వంటి ఆడవాళ్ళు అరుదుగా ఉంటారు అని జరిగింది చెప్పి మెచ్చుకున్నాడు. దానికి సోముడు నవ్వి, ఇందులో వింతపడవలసిందేమీ లేదు ప్రభు. ఎవరికైనా రహస్యమని ప్రత్యేకంగా చెబితేనే అది నలుగురికి చెప్పాలన్న కోరిక కలుగుతుంది. నేను నా భార్యకు రహస్యాలన్నీ చెబుతాను, కానీ అవి రహస్యాలని మాత్రం అనను. అందుచేత ఆమె వాటిని పట్టించుకోదు అన్నాడు. అసలు రహస్యం జమీందారుకు అర్థమైంది.
ఆయన సోముడికి మంచి బహుమానం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన భార్యకు చెప్పిన రహస్యాలు కూడా బయటికి పొక్కడం ఆగిపోయింది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.